అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఈ ప్రపంచంలో ఏదైనా ఒక చెడు సంభవిస్తే దురదృష్టవశాత్తు టోపీ గడ్డాలు పొడుగు జుబ్బాలు వేసుకున్నటువంటి ముస్లిం వేషధారణలో ఉన్న వాళ్ళు ఎవరైనా చేస్తే గనుక చాలా పెద్దగా మాట్లాడేవాళ్ళు, ప్రపంచాన్ని ఏదో ఉద్ధరిస్తున్నట్లుగా కబుర్లు చెప్పేవాళ్ళు మీడియాల్లోకి వచ్చి మాట్లాడేస్తుంటారు. ముస్లింలు ఇలాగండి, అలాగండి, వాళ్ళు ఇలాగా, వాళ్ళు అలాగా, వాళ్ళు చేసేటువంటి పనులు ఇన్ని అన్ని కాదండి, అసలు వాళ్ళు ఈ ప్రపంచానికి ఈ భూమికి భారమేండి అన్నట్టుగా వస్తాది కబుర్లు చెప్తారు. అసలు వాస్తవాలు మాట్లాడుకుంటే కొన్ని మీడియా ఛానళ్ళు ఇలా ఉన్నాయి. ఆ మీడియా ఛానల్లో ఎలా ప్రవర్తిస్తారంటే, ఉర్దూలో ఒక సామెత ఉంటుంది, అదేంటంటే హమ్ ఆహ భీ కర్తే హే హో జాతి హే చర్చ. ఏంటి, మనం హా అని శబ్దం చేస్తే దాని మీద కూడా పెద్ద పెద్ద చర్చలు జరుగుతాయి. ఓ ఖతల్ భీ కర్తే హే చర్చ నహీ హోతా. వాళ్ళు ఇతరులను చంపేసిన దాని గురించి చర్చించరు, దాని గురించి మాట్లాడరు అన్నట్టుగా కొద్దిమంది మీడియా వాళ్ళు ఉన్నారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ ప్రపంచంలో అత్యధికముగా ఏవైతే చెడులు జరిగాయో ఆ చెడులకు, ఆ దౌర్జన్యాలకు మూల కారణం ముస్లింలా? ఉదాహరణకి మొట్టమొదటి జరిగినటువంటి ప్రపంచ యుద్ధానికి కారకులు ముస్లింలు కాదు. చరిత్రను చూడండి, మీకు అర్థమైపోద్ది. అలాగే రెండవ ప్రపంచ యుద్ధానికి కారకులు ముస్లింలు కాదు. చరిత్ర చదవండి, మీకే క్లియర్గా క్లారిటీ వస్తుంది. మూడోది, ఇంచుమించు అరవై లక్షల మంది యూదులను హతమార్చినటువంటి హిట్లర్ ముస్లిమేం కాదు కదా. అలాగే నాలుగు, రాజీవ్ గాంధీ గారిని హతమార్చినటువంటి వాళ్ళు ముస్లిం కాదు. ఐదు, ఇందిరా గాంధీ గారిని హతమార్చింది, చంపింది కూడా ముస్లిం కాదు. అంతెందుకండి, జాతిపిత మహాత్మా గాంధీ గారిని చంపింది ముస్లిం కాదు కదా. ఈ దేశంలో బౌద్ధులు అనేక మంది ఉండేవారు. వారిలో అత్యధిక మంది బౌద్ధులను హతమార్చింది, చంపేసింది కూడా ముస్లింలు కాదు. అదేవిధంగా ఎంతో మంది ముస్లింలను జై శ్రీరామ్ అనలేదని చెప్పి కొట్టి చంపేసిన వాళ్ళు కూడా ముస్లింలు కాదు. ఎక్కడ కూడా మీరు మన దేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ ఎక్కడ మీరు వినుండరు అసలు. ఏంటి అల్లాహు అక్బర్ అని చెప్పి అనలేదని ఒక ముస్లిం కాని వాడిని ముస్లిం చంపేశాడని చెప్పి మీరు ఎక్కడ వినరు. కానీ మన దేశంలో దౌర్భాగ్యం, మన దేశంలో దుస్థితి, మన దేశంలో దరిద్రం ఎంత దిగజారిపోయిందంటే, ఒక ముస్లింని పట్టుకొని ఒకడు నువ్వు జై శ్రీరామ్ అంటావా, నా చేతిలో చస్తావా అని చెప్పి కొట్టి కొట్టి చంపేసిన వాళ్ళు ఉన్నారు ఈ దేశంలో, కొట్టి కొట్టి చంపేసిన వాళ్ళు. అదేవిధంగా గుజరాత్ అనేటువంటి ఒక రాష్ట్రంలో బిల్కిస్ బాను అనేటువంటి ఒక స్త్రీని అందరూ కలిపి బహిరంగంగా రేప్ చేసి పాడు చేసేసారు. వాళ్ళ కుటుంబీకుల్ని ఎంతో మందిని చంపేశారు. అంతెందుకండి, ఇప్పుడు జరుగుతుంది కదా ప్రజెంట్ మణిపూర్లో ఆడవాళ్ళని నగ్నంగా ఊరేగించింది కూడా ముస్లింలు కాదు, ఈ దౌర్జన్యాలకు పాల్పడింది ముస్లింలు కాదండి. అదేవిధంగా శ్రీలంకలో ఎంతో మంది ముస్లింలను చంపేసింది కూడా ఎవరు? ముస్లింలు కాదు కదా. సోదరులారా, సోదరీమణులారా, ఈ రోజున ప్రస్తుత సమాజంలో కొన్ని మీడియా ఛానళ్ళు, అలాగే ఈ మధ్య కొందరు ఎలా తయారైపోయారంటే, ఎవడన్నా ముస్లిం గెటప్లో ఏదన్నా ఒక తప్పు చేస్తే, ఏమండి ఒకటి బాగా గుర్తుంచుకోండి, మంచి చెడు అనేది ప్రతి సంఘంలో ఉంటుంది. అది ఒక్క ముస్లిం కమ్యూనిటీ అనే నేను అనడంలా, ప్రతి కమ్యూనిటీలో ప్రతి తెగలో కూడా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనేవాళ్ళు ఉంటారు. ఆ మంచి అనేది ఆ మంచితనంగా ఉన్నటువంటి వారికి చెప్పాలి, చెడు అనేది ఆ చెడ్డవారికి ఉన్నట్టుగా చెప్పాలి. ఇప్పుడు హిట్లర్ తప్పు చేశాడని క్రైస్తవులందరూ కూడా చెడ్డోళ్ళు అంటే ఇది బుద్ధి లేనిదాను. అలాగే ఆ రోజుల్లో బౌద్ధుల్ని హతమార్చిన వాళ్ళు ఎవరండి అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి హిందూ చక్రవర్తులండి, లేకపోతే ఆ రోజుల్లో ఉన్నటువంటి హిందువులండి, అందుకోసం హిందువులందరూ చెడ్డోళ్ళు అంటే ఇది మూర్ఖత్వం ఇది. ఎందుకంటే తెల్లారితే మనతో ఎంతో మంది ప్రేమగా ఉండేవాళ్ళు మనతో ఉన్నారు కాబట్టి. అయితే సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది ఈ మధ్య ఒక మాట చెప్తున్నారు, ఖురాన్లో ముస్లింలు కాని వారిని చంపేయాలని రాసుందని చెప్పేసి. ఇది పచ్చి అబద్ధమండి. ఒకవేళ అలా రాసుంటే ఈ దేశంలో, మన దేశంలో ఏడు వందల సంవత్సరాలు ముస్లింల పరిపాలన ఉంది. ఏడు వందల సంవత్సరాలు ఎన్ని చేయలేరు? ఈ మధ్య పది పదిహేను ఏళ్ల అధికారంలో వచ్చే పెట్టరేగిపోయిన వాళ్ళు ఉన్నారు కొద్దిమంది. మేము ఆ పేర్లు మార్చేస్తాం, మేము ఏళ్ళని పంపేస్తాం, వాళ్ళని పంపేస్తాం అని చెప్పి కోతలు కూర్చున్న వాళ్ళు ఉన్నారు. మరి ఏడు వందల సంవత్సరాలు పరిపాలన చేసిన వాళ్ళు ఒకవేళ ఖురాన్లో అలాగే కనుకుంటే ఈ పాటికి ఏం చేయాలి అసలు? ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు కాని వాళ్ళను? ఇదంతా కూడా పచ్చి అబద్ధం ప్రచారం అవుతుంది, మనకే మనకే మధ్య గొడవలు పెట్టాలని. ఎందుకంటే నాతో తెల్లారితే కలిసి మాట్లాడేది గణేష్ గాడు, నాతో తెల్లారితే కలిసి మాట్లాడేది రాము అన్నయ్య, నాతో కలిసి మాట్లాడేది బాలాజీ గాడు, నాతో కలిసి మాట్లాడేది రామకృష్ణ గాడు. మనకే మనకి మధ్య గొడవలు పెట్టాలి ఏదో రకంగా.
అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మన పిల్లలకి మనం ప్రాపంచిక చదువు ఎలాగైతే నేర్పుతున్నామో అలాగే వారి కోసం పరలోకం చదువు అంటే ధార్మిక చదువు కూడా ఇవ్వడం మన మీద బాధ్యత, తప్పనిసరిగా మనం నేర్పించాలి. అందుకోసమే ముఫ్తీ ముదస్సిరి గారి యొక్క ఆన్లైన్ Course eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలుపబడతాయి.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.